Hello everyone, welcome to sixty four arts. చూస్తున్నారు కదండి, Bhimavaram style munakkaya pachadi అండి. ఏమండి, ఖచ్చితంగా ఇది ఆరు నెలలు స్టోరేజ్ ఉంటుందండి. ఈ ఎండాకాలం అయిపోయిన తర్వాత, చలికాలం బిగిన్ అయిన తర్వాత నోటికి కమ్మగా తినాలి అంటే ఇలాంటి పచ్చళ్ళే మనం ఈ ఎండాకాలంలో చక్కగా చేసి పెట్టుకోవాలండి. చూడండి, అది కూడా ఏంటంటే నేను చాలా తక్కువ పెడుతున్నానండి, జస్ట్ నాలుగు కాయలతో పెడుతున్నానండి నేను. చక్కగా ఇప్పుడు ఏంటంటే కనుక అలాంటి మునక్కాయలు నాలుగు తీసుకోండి. చూడండి, ఆ తర్వాత ఏం చేయి చక్కగా వాటిని వాష్ చేసుకుందాం. తెలుసు కదా మీకు, పచ్చడికి అనేది ఎట్టి పరిస్థితుల్లో తడి ఉండకూడదు. ఈ పచ్చడికే కాదండి, ఏ పచ్చడికైనా తడి తగిలితే పాడైపోద్ది. అట్లాగే పైన నూనె తేలకపోయినా సరే పాడైపోద్ది. ఇదన్నీ పచ్చడికి కామన్గా వర్తిస్తుంది. చూసారు కదా, ఎండలేమో భయంకరంగా ఉన్నాయి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా పెట్టి తీసుకొచ్చేసేయండి. చూడండి, మునక్కాయలు ఏంటంటే ఆ సైజు కట్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద ముక్కలు కట్ చేసినాం అనుకోండి, కారం కానీ ఉప్పు కానీ ఇవన్నీ కూడా సరిగ్గా పట్టక ఆ ముక్క అనేది టేస్ట్ అనేది రాదండి. జస్ట్ ఏంటంటే ఆ సైజు కట్ చేసుకోండి. ఏమంటే అట్లాగేంటంటే ఈ మునక్కాయలతో పాటు ఏం చేస్తారంటే కనుక వాము రసం లాంటిది పెట్టుకోండి. చక్కగా వాము రసంతో కూడా తినండి. ఆ తర్వాత ఏం చేస్తారు, పల్చటి మజ్జిగ, ఉప్పు లేని మజ్జిగ కూడా చక్కగా మజ్జిగ నూనెలో తినండి, లేదా చక్కగా హ్యాపీగా మామూలుగా తాగేయండి. ముఖ్యంగా నేను లేడీస్కి ఏం చెప్తానంటే, వంట చేసేవాళ్ళు ఖచ్చితంగా ఎండాకాలం ఏంటంటే ఒక ప్యాకెట్ పెరుగు తెచ్చుకొని చక్కగా పల్చటి మజ్జిగ ఒక ప్యాకెట్కి అయినా సుమారుగా ఏంటంటే రెండు, ఒక కప్పు పెరుగు ఉందనుకోండి, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసి చక్కగా ప్లెయిన్ మజ్జిగ చేసుకొని మూడు నాలుగు సార్లు తాగండి. ఏమండి, వంట దగ్గర ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఎందుకు మీరు చక్కగా ప్యాకెట్ తెచ్చుకొని మజ్జిగ చేసుకొని సమ్మర్లో ఆ వంటగదిలో మొత్తం ఆ టైం అంతా కూడా రెండు మూడు గ్లాసులు తాగండి, మీకు ఏమీ అనిపించదండి. చాలా ఇంపార్టెంట్ అది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే వంద గ్రాముల చింతపండు తీసుకొని చక్కగా నానబెట్టుకుందామండి. అలాగే ఆ తర్వాత పొయ్యి వెలిగించుకుందాం, ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో కొద్దిగా ఆయిల్, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడిన తర్వాత ఆ మునక్కాయలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుందాం. చక్కగా మీరు ఏం చేస్తారంటే కంటే ఈ మునక్కాయ పచ్చడి పెట్టాలి అనుకున్నప్పుడు మీరు ఏంటంటే వీడియో మొత్తం చూసి చేయండి. ఇట్లా స్క్రిప్ట్ చేసి స్క్రిప్ట్ చేసి స్క్రిప్ట్ చేసి చూస్తే ఏమవుద్ది, సగం అర్థం అవుద్ది, సగం అర్థం కాదు. మళ్ళీ ఇంకో వీడియో చూస్తారు, ఆ తర్వాత ఇంకో వీడియో చూస్తారు, ఏది చేయాలో మీకు అర్థం కాదు. ఏదైనా ఒకటి మీరు పర్ఫెక్ట్గా చూసి మీరు పచ్చడి చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఎందుకు చూపిస్తున్నానంటే ఇదంతా కూడా మొక్క ఏ సైజు వరకు మనం ఆయిల్లో ఫ్రై చేయాలి అనే విషయం గురించే నేను మీకు చూపిస్తానండి నేను మీకు. అట్లాగే ఏదైనా కూడా ఏంటంటే ఇప్పుడున్న ఈ వాతావరణం పరిస్థితుల్లో ప్రతిదీ కూడా, ప్రతి పచ్చడి కూడా ఫ్రిడ్జ్లోనే పెడితేనే నిలువ ఉంటుంది, బయట పెడితే ఉండట్లేదు. ఎండలు వాతావరణం గురించి తెలియదే ఉంది చెప్పండి. ఆవకాయ అయితే మనం చాలా చేసుకోవచ్చు, కానీ ఇదేంటంటే కొద్ది తక్కువే చూపిస్తున్నానండి. అది కూడా కాకుండా ఏంటంటే మునక్కాయలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి కాబట్టి చక్కగా ఎప్పటికప్పుడు నాలుగు కాయలతోటి మరి ఎక్కువ శ్రమ లేకుండా చేసుకోవచ్చు. చూడండి, ఆ చింతపండు వంద గ్రాముల చింతపండు గుజ్జుని మనం దాంట్లో వేసేసుకుందాం. చూడండి, బాగా కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. తర్వాత పసుపు, పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేయండి. పసుపు కొద్దిగా ఎక్కువైనా ఏమీ ఇబ్బంది ఉండదు. ఉప్పు కారాలే జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పే కదా మా వాళ్ళకి జాగ్రత్తగా చెప్తా.
కాస్త వీడియో చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేయండి, ఈ పక్కకు రావద్దు, కెమెరా ముందుకు రావద్దు, ఎన్ని చెప్తా, ఎన్నిసార్లు చెప్పినా నా కంఠశోషే తప్ప వాళ్ళు మాత్రం మారరు. వీళ్ళే కాదండి, మొదటి నుంచి అంతే. ఏం చేస్తాం, నెమ్మదిగా చెప్పుకోవాలి. ప్రపంచంలో కోపంగా చెబితే ఏ పని అవ్వదండి. భార్యకే చెప్పలేము కోపంగా, ఇంక బయట వాళ్ళకి ఏం చెప్తామో నెమ్మదిగా చెప్పుకోవాలి. చూడండి, అక్కడ నీట్గా చెయ్యండి అని చెప్తా. ఆహా, నేనేదో ఆలోచనలో ఉంటా, చేసేస్తా. తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అర్థం అవుద్ది, ఓ అనిపిస్తుంది. తర్వాత మెంతులండి, మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ చాలండి. మెంతులు మెంతులు కూడా ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోకూడదండి దేనికైనా సరే. ఆవాలు చూస్తారు కదా, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఆవాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకండి, మాడిపోద్ది. చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ వేద్దామండి. ఏమండి, మునక్కాయ పచ్చడి అండి చాలా చాలా ఈజీ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు, టకటకటక అయిపోద్ది, పెద్ద పని కూడా ఏమి ఉండదండి. చూడండి, ఆ మునక్కాయలోకి మనం సో ఆ పౌడర్ అంతా కూడా చక్కగా మనం ఆ మునక్కాయలో వేసేసుకుందామండి. తర్వాత పావు కప్పు కారం. కారం మాత్రం మంచి కారం వాడుకోండి, గుంటూరు కారం లాంటిది కానీ మంచి కారం వాడుకోండి. బళ్ళారి కారం వాడద్దండి. బళ్ళారి కారం ఏంటంటే కనుక కొద్దిగా లైట్గా ఆ యొక్క స్పైసీనెస్ కానీ ఆ టేస్ట్ కానీ రాదండి. అది కూడా కాక ఏంటంటే కొద్దిగా ఒక కొద్దిగా టైం ఎక్కువ ఉంటే కొద్దిగా పచ్చడి కూడా నల్లబడుద్ది. సో బళ్ళారి కారంతో చేసే వేరే ఉంటాయండి, అవి నేను చెప్తానండి. అప్పుడు మీరు అప్పుడు మీరు అవి చేసుకుందరు. కానీ చూడండి, పొయ్యి వెలిగించుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇందాక మనం ముక్కలు వేయించుకున్నాం కదా మునక్కాయ ముక్కలు, దాంట్లోనే oil one and half cup చాలండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, నాలుగు కాయలే కదా. తర్వాత అందులో వెల్లుల్లి చూసారు కదా, ఒక పది వెల్లుల్లి చూడండి ఎలా ఉడుకుతున్నాయో, దడ్దడ్లాడుతున్నాయి. తర్వాత తాలింపు గింజలు, టెంపరింగ్ సీడ్స్ అంటాం కదా. తర్వాత ఎండుమిర్చి. ఎప్పుడైనా సరే అండి ఎండుమిర్చి అనేది లాస్ట్లో వేయండి, ఫస్ట్లో వేయొద్దండి. ఎందుకంటే ఎండుమిర్చి అనేది ఊరికే మాడిపోతాయి అన్నమాట. బాగా నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసేయటం, ఎండుమిర్చి వేసేయటం, తర్వాత ఇంగువ. ఏమంటే ఇంగువ వెల్లుల్లి అనేది మనకి శరీరానికి ఎంతో ఎంతో మంచిదండి. సో ఆ తర్వాత ఏం చేద్దాము, ఆయిల్ వేసేద్దామండి. సో ఆ తర్వాత చక్కగా మనం పోపు పెట్టుకున్న ఆయిల్ అంతా కూడా ఆ ముక్కల్లో వేసేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత మనం దాంట్లో కలుపుకుందామండి ఈ భీమవరం స్టైల్ మునక్కాయ పచ్చడి. మీకు కొద్దిగా డౌట్ వచ్చింది కదా, ఇందాక పోపు పెట్టే అన్నారు, అదేమో ప్లెయిన్ ఆయిల్ అని. ఏం లేదండి, నేను జస్ట్ ఒక నిమిషం అలా వెళ్ళేటప్పటికి మా వాళ్ళు కూడా పక్కెళ్ళారు. ఈలోపు మనం పోపు పెట్టాం కదా, అందులో వెల్లుల్లి ఎండుమిర్చి బాగా మాడిపోయినాయి. ఇక పారేయలేం కదండి, ఆ వెల్లుల్లి మాడిపోయినాయి తీసేసి చక్కగా వడగట్టి ఆయిల్ పోసానండి. అయినా సరే పచ్చడి మాత్రం అద్భుతమైన టేస్ట్ వచ్చింది. సరే నేను వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ అనుకున్నాను ఎప్పుడైనా పొరపాటు జరిగిందనుకో, ఇది కూడా మీకు ఉపయోగపడుద్ది కదా అని చెప్పి నేను చేస్తానండి. ఏం ఇబ్బంది ఏం లేదండి. ఇది మేము తిన్నాము, తిన్న తర్వాత నేను వీడియో పెడుతున్నానండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఎందుకు ఉంచాను అంటే కనుక ఎప్పుడైనా పచ్చడి నిల్వ ఉన్నప్పుడు కొద్దిగా ఉండాలండి. ఓకేనా, మరో మంచి వీడియోతోటి మీ sixty four hours. Thank you.